మనకు రాధ అంటే గుర్తుకు వచ్చేది రాధాకృష్ణుల రాధ అని. రాధాకృష్ణులు అని మనం ఎప్పుడు అంటూ ఉంటాం కదా. అంటే రాధాకృష్ణులు ఎప్పుడూ వేరువేరుగా లేరు. వారు పెళ్లి చేసుకోకపోయినా వారి మధ్య ఉన్న బంధం పవిత్రమైన బంధం, పవిత్రమైన ప్రేమ. అందుకే ఆ రాధ గురించి మనకు తెలియని విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. అసలు రాధ కృష్ణుని ఎందుకు పెళ్లి చేసుకోలేదు? రాధ ఎలా చనిపోయింది? పిల్లన గ్రోవుని కృష్ణుడు ఎందుకు విరగ్గొడతాడు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయకుండా మాత్రం వెళ్ళకండి ప్లీజ్. ఇక కథలోకి వెళ్దాం. రాధాకృష్ణుల ప్రేమ చాలా స్వచ్ఛమైనది, నిస్వార్థమైనది. మరణం లేని ప్రేమకు వీరి ప్రేమ చిరునామాగా మారింది. అందుకే ఆ ప్రేమ ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. కృష్ణుడు రాధను పెళ్లి చేసుకోలేదు. అతనికి ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల మంది గోపికలున్నారు. వీళ్ళంతా ఉన్నా కూడా రాధ కృష్ణుడికి ప్రత్యేకం. పురాణాల ప్రకారం చూస్తే కృష్ణుడు విష్ణువు రూపం అయితే రాధ లక్ష్మీదేవి రూపం అని చెబుతారు. అయితే రుక్మిణి లక్ష్మీదేవి అవతారం కదా అంటారు కదా. అంటే కొన్ని కథల ప్రకారం వీళ్ళిద్దరూ కూడా లక్ష్మీ స్వరూపులు అని చెబుతూ ఉంటారు. అందుకే రాధాకృష్ణుల ప్రేమ ఇప్పటికీ బ్రతికే ఉందని అంటారు. ఈ భూమి ఉన్నంత వరకు వీళ్ళ ప్రేమ అలాగే ఉంటుంది. అసలు ఇంతకీ రాధను మొదటిసారి ఎక్కడ చూశాడు అన్నది చూద్దాం. శ్రీకృష్ణుడు తన ఎనిమిదవ ఏట నుంచి రాధను ప్రేమిస్తాడు. యశోదాదేవి కృష్ణుడు అల్లరి చేస్తున్నాడని చెట్టుకు కట్టేసినప్పుడు మొదటిసారి రాధను చూస్తాడు. ఇక చిన్నతనంలో మొదలైన ప్రేమ వారిద్దరి మధ్య ఆరాధన మాత్రమే. వారి ప్రేమ సంగతి గోకులంలో ఉన్న అందరికీ తెలుసు. ఇద్దరూ ఎప్పుడూ ఒకే ఆత్మలా ఉండేవారు. అయితే వీళ్ళిద్దరూ భగ్న ప్రేమికులు అయ్యి ఉండి కూడా ఎందుకు పెళ్లి చేసుకోలేదు అన్నది మన సందేహం. దీనికి సమాధానంగా చాలా కారణాలున్నాయి. కృష్ణుడికి రాధ ఆత్మబంధువు, బలమైన శక్తి స్వరూపానికి ఆమె ఆత్మ. అందుకే తన ఆత్మను తానే పెళ్లి చేసుకోలేము అన్న కారణంతో రాధను కృష్ణుడు వివాహం చేసుకోలేదని అంటారు. ఇక ఇంకో కథలో బ్రహ్మ వైవర్తం పురాణం ప్రకారం రాధాకృష్ణులు వారి పూర్వజన్మలో గోలక్లో ఉండేవారట. ఒకసారి కృష్ణుడికి రాధకి పెద్ద గొడవ జరుగుతుందట. దీంతో రాధ ఆ సమయంలో కోపంతో రగిలిపోయి కృష్ణుడిని అనేక మాటలు అంటుందట. ఆ తర్వాత రాధ కృష్ణుడితో మాట్లాడకుండా దూరంగా వెళ్ళిపోతుందట. అలా రాధాకృష్ణుల మధ్య అగాధం ఏర్పడిందని పురాణాలు చెబుతున్నాయి. ఆ తర్వాత కృష్ణుడి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. రాధను కృష్ణుడు పెళ్లి చేసుకోపోవడానికి మరో కారణం కూడా ఉందట. అదే శ్రీధాముని రాధుని శపించడం. అందుకే శ్రీధాముడు ఎవరు అని ఆలోచిస్తున్నారా? ఇతడు శ్రీకృష్ణుని ప్రియమైన స్నేహితుల్లో ఒకడు. రాధ కృష్ణుని తిట్టడం వలన శ్రీధాముడికి కోపం వస్తుంది. అదే సమయంలో ఇద్దరిని కలపడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ రాధ వినదు. పైగా శ్రీధాముణ్ణి కూడా తిడుతుంది. దీంతో శ్రీధాముడు రాధను శపిస్తాడు. నీవు ఈ జన్మలోనే కాదు, మరుసటి జన్మలో కూడా నీకు ఇష్టమైన వారిని పెళ్లి చేసుకోలేవు అని శాపం ఇస్తాడు. రాధ రేపాలి అనే ఒక చిన్న గ్రామంలో పుట్టింది. ఆమె తల్లిదండ్రులు వృషభాలు కీర్తిదేవులు. పుట్టినప్పటి నుంచి ఎంతో సరదాగా ఆనందంగా తిరుగుతూ ఉండేది. స్నేహితులతో ఆటపాటలతో ఊరంతా తిరుగుతూ ఉండేది. అలాగే కృష్ణుడు అతడి స్నేహితులతో కూడా ఆమె ఆటలాడుతూ ఉండేది. శ్రీకృష్ణుడు కంసుని చంపేందుకు కొంతకాలానికి గోకులాన్ని వదిలి వెళ్లాల్సి వస్తుంది. కర్ణుడు చావుకి అనేక కారణాలు ఉన్నట్టు రాధాకృష్ణుల ప్రేమకు కూడా ఎన్నో అవాంతరాలున్నాయి. అంతటి దేవుడైనా చివరకు తనకు ఇష్టమైన రాధ మనసుని పొందలేకపోయాడు. మొత్తంగా చెప్పాలంటే ఎప్పుడైతే శ్రీకృష్ణుడు మధురకు వెళ్తాడో అప్పటి నుంచి రాధాకృష్ణుల ప్రేమ పీటలు తీయడం మొదలవుతుంది. దీనికి తోడు కృష్ణుడి కంటే రాధ వయసులో చాలా పెద్దది. అందువల్ల తల్లిదండ్రులు కూడా వీరి పెళ్లికి ఒప్పుకోలేదు అని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. అయితే దీని తర్వాత రాధ మరి ఎవరినైనా పెళ్లి చేసుకుందా లేక అలానే ఉండిపోయిందా అంటే రాధ ఒక వైశ్యరాయుణ్ణి పెళ్లి చేసుకుందని అంటారు. వివాహం చేసుకుంది, కానీ అతనితో ఆమె కలిసి ఉండలేదు. ఆమె విగ్రహాన్ని ఆ ఇంటిలో ఉంచి ఆమె వైకుంఠానికి వెళ్ళిపోయిందని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, రాధ లక్ష్మీదేవి అవతారం. అందువల్ల రాధ అవతారం పూర్తయిన తర్వాత తన లోకానికి ఆమె వెళ్ళిపోయిందని కూడా చెబుతారు. ఇందుకే రాధ ఎవరిని పెళ్లి చేసుకుంది అంటే అభిమన్యు అని కొన్ని కథలు చెబుతుంటే అయాన్ అని మరికొన్ని కథలు చెబుతున్నాయి. అయితే ఈ అభిమన్యు అర్జునుడు కొడుకు కాదు. కృష్ణుడు రాధను పెళ్లి చేసుకుందామని చూసినా గోకాపరి కుమార్తె కాబట్టి రాధే కృష్ణుని పెళ్లి చేసుకోలేదని మరో కథ కూడా ఉంది. ఏదేమైనా వీరికి వివాహం మాత్రం జరగలేదు. కానీ వీరి ప్రేమ ఇప్పటికీ బ్రతికే ఉంది. రాధ వేరే పెళ్లి చేసుకుంది. తర్వాత కృష్ణుడు కూడా ద్వారకాకు వెళ్ళిన తర్వాత అక్కడ రుక్మిణి, సత్యభామను, జాంబవతి అలా ఎనిమిది మందిని పెళ్లి చేసుకుంటాడు. వీరంతా కూడా కొన్ని కారణాల వల్ల కృష్ణుడికి భార్యలవుతారు. అంతేకాకుండా పదహారు వేల మంది గోపికలు కృష్ణుడితోనే ఉంటారు. వీళ్ళంతా ఉన్నా కూడా శ్రీకృష్ణుడికి రాధ అంటే ఎక్కువ ఇష్టం, ఎక్కువ ప్రేమ కూడా. జీవితాలు, కుటుంబాలు వేరుగా ఉన్నా వీరిద్దరి ఆత్మలు మాత్రం ఎప్పుడూ ఒకేలా కలిసి ఉండేది. మనసుతో వీళ్ళిద్దరూ మాట్లాడుకునేవారు. అయితే
కొంతకాలం తర్వాత రాధకు సందేశం పంపుతాడు. ఆ సందేశం ఏంటంటే.
తనతో పాటు కలిసి ద్వారకాలో ఉండమని కోరతాడు. కానీ రాధ ముందు ఆ అభ్యర్థనను తిరస్కరించిన ఆ తర్వాత ద్వారకాకు వస్తుంది. రాధ కృష్ణుడికి ఎదురుగా నిలబడినప్పుడు శ్రీకృష్ణుడు చాలా భావోద్వేగానికి గురయ్యాడు, చాలా ఆనందిస్తాడు. ఇద్దరూ చిన్నప్పటి నుండి కలిసి ఉన్నారు కాబట్టి రాధను చూడగానే మళ్లీ తమ ఆనందాన్నంతటినీ ఆమె తీసుకొచ్చిందని కృష్ణుడు సంతోషపడతాడు. కొన్నాళ్ల పాటు రాధ ఒక్కరితే ఉంటుంది. అయితే కొన్ని రోజుల తర్వాత తన నిజమైన ఆనందం ఎక్కడా లేదని సన్యాసిగా మారుతానని కృష్ణుడితో చెబుతుంది. అయితే తనకి మొదట కృష్ణుడు ఒప్పుకోలేదు.
ఆ తర్వాత మళ్ళీ రాధ ఇష్టాన్ని గౌరవించాడు. దాంతో ఆమె రాజభోగాన్ని వదిలి ఆశ్రమంలో చేరాలని నిర్ణయించుకుంటుంది. కొంతకాలం ఆశ్రమంలో ఉంటుంది. ఆ తర్వాత రాధ ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తుంది. దీంతో ఆ సందేశం శ్రీకృష్ణుడికి చేరుతుంది. ఆ వార్త విన్న శ్రీకృష్ణుడు రాధను చూడ్డానికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. చివరి క్షణంలో ఉందని గ్రహిస్తాడు. ఆ చివరి క్షణాల్లో ఆమెతోనే గడపాలనుకుంటాడు. అదే సమయంలో తన చివరి కోరిక ఏంటని ఆమెను అడుగుతాడు. అప్పుడు రాధ, నీ పిల్లన గ్రోవికి నేను ఎప్పుడూ పాదదాసిని కాబట్టి ఈ క్షణంలో వేణువు ఊదమని అడుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెను ఒళ్ళో పడుకోబెట్టుకుని వేణువును వాయిస్తాడు. ఆమె చివరి శ్వాస వదిలే వరకు శ్రీకృష్ణుడు వేణువును వాయిస్తూ ఉంటాడు. ఆ తర్వాత రాధ ప్రాణం విడుస్తుంది. శ్రీకృష్ణుడు ఎంతగానో కుమిలిపోతాడు. తన ఆత్మ తనకు దూరం అవ్వడంతో బాధపడతాడు. అదే సమయంలో ఇక ఈ వేణువు అవసరం ఇంకేముంది అని దాన్ని విరగ్గొడతాడు. రాజభవనాన్ని వదిలి సన్యాసిని కావాలని రాధ నిర్ణయించుకోవడం అక్కడ ఆమె ఆధ్యాత్మిక పరిణామానికి నిదర్శనం. తన ఆఖరి క్షణాల్లో పిల్లన గ్రోవి మాధుర్యాన్ని ఆశీర్వదిస్తూ తన చివరి శ్వాస విడిచింది. అయితే శ్రీకృష్ణుడు ఆమె లేనప్పుడు ఈ పిల్లన గ్రోవిని ఎందుకు అని విరగ్గొడతాడు. అది వాళ్ళ మధ్య ఉన్న ప్రేమను తెలియజేస్తుంది. రాధ మరణంతో వీరిద్దరి కథ ముగిసిపోలేదు. వీరిద్దరి మధ్య ప్రేమ కూడా ముగిసిపోలేదు. ఇప్పటికీ ప్రేమికులు మాటొస్తే రాధాకృష్ణుల ప్రేమే అని మనకు గుర్తు వస్తుంది. అంటే వాళ్ళ ప్రేమ ఎప్పటికీ సజీవంగా ఉందని మనందరికీ తెలిసిన మాట.
వీడియో కనుక నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి చాలు. అండ్ అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.